ఇదిగోండి, ఈవేళ కాఫీ పెట్టుకున్నానండి. మార్నింగ్ టీ అయిపోయింది. ఎందుకో అండి నాకు ఈవేళ కాఫీ పెట్టుకోవాలని ఉంది. టీ తాగేసాక కాఫీ పెట్టుకున్నాను. ఈ గ్లాసులో టీయా కాఫీ మళ్ళీ ఇందులో ఎందుకు వేస్తున్నారు మాలతి అంటే అని మీరు అనుకోగలరు. కానీ ఒక్కసారి ఇలాగ వేసుకొని మీరు తాగండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ గ్లాసులో నేను కాఫీ కలుపుకుంటాను, టీ అనే కలుపుకుంటాను. తర్వాత వేరే గ్లాసులో నేను వేసుకుంటానండి. ఇదిగోండి చూసారా, ఇలాగ వస్తే నాకు ఇష్టం అండి. ఇలా రావాలండి. ఇదిగోండి, ఇలాగ వస్తే మనం తాగితే చాలా చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా చేసుకొని, అలాగే మనం చేసుకుని ఇంకో గ్లాసులో వేసుకొని మీరు తాగండి, ఆ టేస్టే వేరబ్బా, చాలా చాలా బాగుంటుందండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. రండి వీడియో చూద్దాం. చూడండి, టమాటా పచ్చిమిరపకాయలు. అలా రండి. ఇదిగోండి దోశ చూసారా, పేపర్ దోశ. అయ్యో ఇది పెట్టేసాను. అలాగొస్తే ఇదిగోండి మినపరుబ్బు. ఓకేనండి, ఇదేం చేస్తాను ఎలా చేస్తాను చూడండి, సరేనండి. దోశ ఇవాళ మార్నింగ్ మార్నింగ్ అండి, 7 అవుతుంది. ఓకేనండి. ఈరోజు మీ టిఫిన్ ఏం టిఫిన్ అండి? ఈ దోశల పిండి ఉన్న వరకు అయిపోయే వరకు ఇవి చేసుకోవాలి కదా. ఈ వర్షానికండి బట్టలు నేను ఏం చేశానంటే వాషింగ్ మిషన్లో వేసాను. అదేమైందంటే ఆరేసాను, ఆరేస్తే నైటు నిన్న నైట్ మర్చిపోయాను, మొన్న నైటు మర్చిపోయాను. ఏముంది, వేరుశనగ పలుకులును శనగపప్పు, పచ్చి శనగపప్పు, అది శుభ్రంగా తడిసిపోయి వర్షానికి ముద్ద అయిపోయి చీరలు జాకెట్లు. అసలు స్మెల్ అండి చూడలేకపోతానండి. ఆ స్మెల్ అంత స్మెల్ అండి, నమ్ముతారా? అంత స్మెల్. అదేం చేశానంటే శుభ్రంగాను అంత కట్టేసి ఒక చైర్ మీద పడేసాను. రేపు మళ్ళీను వాషింగ్ మిషన్లో వేసుకుంటాను. మళ్ళీ మనకి లిక్విడు మళ్ళీ కంఫర్టు వేసుకొని చక్కగా మళ్ళీ చేసుకుంటాను. కొద్దిగా ఏమో ఇప్పుడు కొద్దిగా వెలుతురు వచ్చింది, చూద్దాం ఎలాగుంటుందో. ఇది వేసుకున్నానండి కళాయి చూడండి. మార్నింగ్ మార్నింగ్ అండి ఈవేళ. మాఫీ అంటే ఏంటి ఇలా తిప్పుతుంది అని అనుకుంటున్నారా? తిప్పినే పడదు మన దోశ. ఈ దోశల దుకాణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అది ఆయిల్ వేసుకుందాం.
పచ్చిమిర్చి వేసుకుందాం. చూడండి, పేలితే కొద్దిగా జాగ్రత్త. పచ్చిమిర్చి ఎందుకంటే ముందు వేసుకున్నాను నేను. పచ్చి వాసన రాకూడదు. మన ఏంటంటే పల్లీలు టమాటా చట్నీ ఒకసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే ఎన్ని దోశలైనా ఎన్ని ఇడ్లైనా తినేవచ్చు. పల్లీలు అంటే ఏరుశనగ పలుకులు, టమాటా, పచ్చి శనగపప్పు కొద్దిగా వేయండి, ఒక 2 స్పూన్లు చిక్కదనానికి. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. వేగింది కదా, వేగేటప్పుడు సిమ్లో పెడదామండి. అది మన దోశ వస్తుందా? అబ్బా ఎందుకు రాదు మన దోశ. ఇంకా దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు అనకూడదు, కానీ పేపర్ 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 దోశ వేగింది కదా. ఇలాంటప్పుడు మనం వేరుశనగ పలుకులను, ఇది శనగపప్పు, పచ్చి శనగపప్పు కొద్దిగా దోరపదం వేగనియండి, చూపిస్తాను. ఎలాగంటే వేగం పని అయిపోద్ది. అంతే అంటే పనులు అలాంటివి. Fast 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 fast. కొద్దిగా ఇది ఆగని. అటు ఇటు అటు ఇటు చెయ్యాలా, కొంచెం గాబరాగా ఉంటుంది కదా రెండు వైపులు, మీరు కొద్దిగా అర్థం చేసుకోండి నన్ను, ఓకేనండి. మార్నింగ్ మార్నింగ్ టైం అయిపోతుంది, యాపిల్కి టైం అయిపోతుంది. సరే అండి, చూపిస్తాను. ఇదిగోండి చూడండి, బాగా వేగింది కదా. ఇలాంటప్పుడు మనము ఇలాగ రప్పుగా వేగిపోవాలి. పచ్చదనం పచ్చిమిరపకాయలతో చట్నీ. ఇదిగోండి ఇలాంటప్పుడు ఇందులో వేయండి.
ఇలా కొంచెంసేపు మనము ఇలా మూత పెట్టుకోండి. చూడండి, ఇదిగోండి, చూసారా ఎంత బాగానో ఇలాగా మనకు మగ్గిపోవాలి మొత్తం. ఇలాగా మగ్గిపోయాక మనం కట్టేసి పొయ్య ఇటు రండి, ఇటు దోశ అవుతుంది చూడండి చక్కగాను. చూసారా దోశ బాగాను ఇప్పుడే కదా వేసాను దోశని. కొంచెం యాడ్ కరివేపాకు ఇలాగ ఉంది కదా. మా అమ్మగారు పెరట్లో చెట్టు ఉండేది అప్పుడు, ఇప్పుడు ఉందో లేదో, నేను చిన్నప్పుడు కరివేపాకు పొయ్యి మీద కూర పెట్టి అమ్మ కరివేపాకు తెమ్మనేది, నేను తెచ్చి ఇలాగనే వేసేదాన్ని. ఫ్లేవర్ ఈ కరివేపాకు ఇలా వేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది, ఓకేనండి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసి తెస్తాను, పోపు పెట్టుకుందాం. పచ్చి కరివేపాకు దోశ పేపర్ దోశ. ఒక్క 5 నిమిషాల్లో మనం మిక్సీ గిన్నెలో, ఈ గిన్నె పట్టదు, కొంచెం పెద్దది పెడదాం. వస్తాను, మళ్ళీ వస్తాను, వెళ్ళి వస్తాను, మళ్ళీ వస్తాను. ఇందులో వేసుకున్నాను. ఈ పల్లీ చట్నీకి టేస్ట్ ఎందుకు వస్తుంది అనేది నేను ఎందుకు చూడమన్నానంటే, ఈ పల్లీ చట్నీ అంటే ఏరుశనగ పలుకులను టమాటా చట్నీ, దీనికి పాలు పోయాలి. చిక్కటి పాలు అండి, మరగబెట్టిన పాలు వేయండి, వేడి పాలు వేయండి, వేడి చల్లవ చేసి వేయండి. ఇప్పుడు నేను ఇది మిక్సీ చేసుకొని తెస్తాను. కొండండి, కొద్ది కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. కల్లుప్పు వేగం మిక్స్ చేసుకుని వస్తాను. పోపు పెట్టుకుందాం, చూద్దాం. దీని టేస్టు ఎదిరిపోద్ది, ఇలాగలా కాదు. పాలు వేసుకొని మీరు చట్నీ చెయ్యండి, చాలా చాలా బాగుంటుంది. హోటల్లో స్టార్ హోటల్లో ఎలాగుంటుందో అలాగుంటుంది ఇది. సరేనండి. ఇదిగోండి, మనము స్టార్ హోటల్లోనూ ఎందుకు ఆ టేస్ట్ వస్తుందో తెలిసిన, ఈ పాలు వేసి చేస్తారు. నేను ఒక నిమ్మకాయ ముక్క కొంచెం పిండుకున్నాను మిక్సీ వేసేటప్పుడు, మీకు చెప్పడం మర్చిపోయినాను. ఇదిగోండి, ఒక ముక్క వేసాను, ఒక ముక్క ఉంచాను, సరిపోయింది.
చూసారా, ఒలిగిపోద్ది. ఇదంతా ఊడ్చాలా, ఊడుస్తాను తర్వాత. ఇప్పుడు ఏంటంటే పోపు పెట్టుకుందాం. పోపు ఏం లేదు, మామూలే మామూలే. కొద్దిగా ఆయిల్ వేసి, కొద్దిగా పోపు అంటే పోపు, పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొద్దిగా కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, మినప్పప్పు కొద్దిగా లైట్గా, ఒక్క ఎండుమిర్చి వేద్దాం. ఇది వేగని, వేగాక వేద్దాం, మాడిపోద్ది కదా. ఓకేనండి, కరివేపాకు తీసుకొస్తాను నేను. కరివేపాకు కట్టేసి వేయచ్చు, ఏం పర్వాలేదు. చూసుకోండి చూసుకోండి చూసుకోండి, కట్టేద్దాం పోయి. ఓకేనండి, ఇప్పుడు నేను అది వేస్తాను చూద్దాం. ఇదిగోండి చూసారా చట్నీ, పల్లీలు చట్నీ, టమాటా పల్లీలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. ఓకేనండి, ఇదిగోండి ఇదిగోండి కమ్మగా ఉంటుంది చట్నీ. చూసారు కదా, చూపిస్తాను రండి. పల్లీ చట్నీ, దోశలు. ఇది స్టారు వాటర్లో ఇది వేస్తేనే, పాలు వేస్తేనే టేస్ట్ వస్తుంది. కొద్దిగా నిమ్మరసం వేసుకోండి, లేదా చింతపండు వేసుకోండి, చాలా బాగుంటుంది. అందరికీ బాయ్, ఏమనుకోకండి, నమస్తే.